Hi Lasya, happy birthday to you. ఇది నీకు పదవ బర్త్డే కదా. సో ఈ టెన్త్ బర్త్డే రోజు నిన్ను ఆ, మంచిగా ఆశీర్వదిస్తూ, ఆ, నువ్వు బాగా చదువుకొని చాలా ఉన్నతమైన పొజిషన్లకు రావాలని ఆ, కోరుకుంటూ, ఆ, మీ అమ్మా నాన్నకి, ఆ, మీ ఊరి ప్రజలు, గాంధారి ఆ, ప్రజలు, ఆ, మీ వాళ్ళందరికీ చాలా మంచి పేరు తేవాలని, ఆ, నీ జీవితం అంతా నువ్వు ఆ, బాగా చదువుకొని అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో, సౌభాగ్యంతో కలకాలం హ్యాపీగా ఆ, అభివృద్ధి చెందాలని, ఆ, వర్ధిల్లాలని ఆ, కోరుకుంటూ, ఆ, నువ్వు చ- ఎన్నో ఉన్నతమైన ప- ఆ, చదువులు చదువుకొని ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళి ఆ, అయిన వాళ్ళందరికీ, ఊరికి గొప్ప గౌరవ, ఆ, దేశానికి గొప్ప గౌరవకారణం అవుతూ ఎంతో మందికి హెల్ప్ చేయాలని కోరుకుంటూ, నీకు మరీ మరీ నీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆ, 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 అమ్మా నాన్న అడిగానని చెప్పు. So thank you so much అమ్మా. Thank you, thank you, thank you.